Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక special dish chicken fry piece pulao సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా లేదా ఏదైనా స్పెషల్ డేస్లోనైనా ఇలా చేసి పెడితే పక్కా లొట్టలేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి సూపర్ టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రై పీస్ పులావ్ను ఇంట్లోనే హోటల్ టేస్ట్తో ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను దీనికోసం హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే ఒక గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ ఫ్రై పీస్ పులావ్ కోసం ఒక మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులో 1 ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 3 యాలకులు, పావు టీ స్పూన్ మిరియాలు, ఒక అనాస పువ్వు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక biriyani హోల్ స్పైసెస్, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక టమోటోని ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై చేసుకున్నాక అందులో ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. అలాగే అందులో ఉప్పు, గ్రైండ్ చేసిన మసాలా 2 టీ స్పూన్స్, biriyani మసాలా 2 టీ స్పూన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక అందులో 2.5 కప్పుల వాటర్ని వేసుకొని 7-8 నిమిషాల పాటు ఉడికించాలి. 7 నుంచి 8 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోని చికెన్ని మాత్రమే తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆ మరుగుతున్న నీళ్ళలో ముందుగా నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యాన్ని వేసి శుభ్రంగా కలుపుకొని, ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు మగ్గపెట్టుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఉడికించిన chicken వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, పసుపు, 2 టీ స్పూన్స్ కారం, ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా 2 టీ స్పూన్స్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 7-8 నిమిషాల పాటు శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, chicken fry రెడీ అయిపోయింది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పలావ్ని ఇప్పుడు హోటల్ స్టైల్లో లాగా సర్వ్ చేసుకొని వేడివేడిగా చికెన్ ఫ్రై పీస్ పలావ్ని ఎంజాయ్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా చికెన్ ఫ్రై పీస్ పులావ్ ఎలా చేయాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.